Hi friends, welcome to our channel. మనమైతే ఇప్పుడు ప్రస్తుతం గోల్కాలు వచ్చినాము. టైం అయితే రాత్రి పది గంటలు అవుతుంది. ఇక్కడ వరికి వచ్చేసి నారు పోసినాము. అవి చెరువు కోళ్ళు, అవి పక్షులు ఇంకా వచ్చి ఏమి కొరకని ఉండడానికి మనమైతే కావలి వచ్చినాము. ఒకసారి నారు ఎట్లుందో మీరే చూడండి. ఇది ఈ చిన్నగా ఉండే నారు ఉంది కదా, చిన్నగా ఉంది కాబట్టి గోవులో చెరువు కోళ్ళు ఎక్కువ వస్తాయి. వచ్చి కొరికేసి తొక్కేసి వెళ్ళిపోకుండా ఉండడానికి కావలైతే ఉన్నాను. చాలా మబ్బుగా అవుతుంది, ఒక్కనే ఉన్నా. చాలా అంటే చాలా భయంగా అయితే ఉంది. చూడండి ఎంత మబ్బుగా ఉందో. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ పైన క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. అట్లే లైక్ కొట్టండి. ఇంకా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఇంకా మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి. ఇప్పుడైతే టైం వచ్చేసి పది గంటల పైన అయితే అవుతుంది. ఇంకా కొవ్వులు ఏమీ అయితే రావు. ఇంకైతే టైం అయితే ఎక్కువైంది కాబట్టి సౌండ్ ఏమో వస్తుంది. ఇంటికి పోవాలా. నేనేమో ఇంటికి పోతాను. పోయే దారిలో ఇక్కడేమో చాలా భయం అవుతుంది, సౌండ్ వస్తుంది. ఇట్లా ఒక్కడే మబ్బులో ఉన్నప్పుడు చిన్న గాలి సౌండ్ కూడా భయంగా అనిపిస్తుంది. ఎందుకు వచ్చిన గొడవ, ఊరికే ఇంటికి వెళ్ళిపోదాము. చూడండి ఊరు వచ్చేసి అక్కడుంది. ఇంకైతే కొంచెం దగ్గరలోనే ఉన్నాము. ఇంకా మళ్ళా పొద్దున్నే వచ్చి మళ్ళా పొద్దున్నే కావాలి రావాలా. మార్నింగ్ వచ్చేది నెక్స్ట్ వీడియోలో చేస్తాను.